గంటకు సుమారు నూట నలభై కిలోమీటర్ల స్పీడ్తో భారత బౌలర్లు బంతులు సంధిస్తుంటే ఆస్ట్రేలియా బ్యాటర్స్ విలువెల్లాడారు. కనురెప్పపాటు శరీరంపైకి దూసుకొస్తున్న పదునైన బంతులు ఆస్ట్రేలియా బ్యాటర్స్ కు పదే పదే గాయాలు చేశాయి. బ్యాటింగ్ ఎలా చేయాలో తెలియని ఆస్ట్రేలియా బ్యాటర్స్ కాళ్లను అడ్డం పెట్టుకుంటూ ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగారు. కానీ భారత బ్యాటర్స్ మాత్రం అసమాన రీతిలో పోరాడి చూడముచ్చటైన షాట్తో అలరించారు. బుమ్రా నాయకత్వంలోని బలమైన భారత్ ఆస్ట్రేలియాపై పైచేయి సాధిస్తూ ప్రత్యర్థిని తీవ్ర ఒత్తిడిలోకి నెట్టింది. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే పెర్త్ వేదికగా భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య ఆరంభమైన మొదటి టెస్టులో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న భారత ఓపెనర్స్ కు కఠినమైన పరిస్థితులు ఎదురయ్యాయి. ఇన్నింగ్స్ మొదటి ఓవర్ మొదటి బంతికి నాలుగు బైస్ ఇచ్చిన మిచెల్ స్టార్క్ మూడో ఓవర్ మొదటి బంతికి జైస్వాల్ ను డకౌట్ గా వెనక్కి పంపాడు. ఎన్నో ఆశలతో గిల్ స్థానంలో ఫస్ట్ డౌన్ వచ్చిన దేవదత్ పడిక్కల్ను ఆసీస్ బౌలర్ హేజిల్వుడ్ డకౌట్ గా పెవిలియన్ చేర్చాడు. ప్రేక్షకుల హర్షధ్వానాల మధ్య క్రీజులోకి వచ్చిన రన్ మెషిన్ విరాట్ కోహ్లీ ఐదు పరుగులకి వెనుతిరిగి నిరాశపరిచాడు. మరోపక్క రోహిత్ శర్మ స్థానంలో ఓపెనర్ గా వచ్చిన కేఎల్ రాహుల్ ఓపికగా ఆడుతూ ఆసీస్ బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. రాహుల్ కు తోడైన Rishabh Pant three sixty degrees game ఆడుతూ ఫైన్ లెగ్ లో కొట్టిన సిక్సెస్ అన్బిలీవబుల్ అనే చెప్పాలి. సాఫీగా సాగుతున్న భారత్ ఇన్నింగ్స్ లో థర్డ్ అంపైర్ వివాదాస్పద నిర్ణయం చేయడంతో మూడు ఫోర్లతో ఇరవై ఆరు పరుగులు చేసి అద్భుతంగా ఆడుతున్న కేఎల్ రాహుల్ నిరుత్సాహంతో వెనుదిరగవలసి వచ్చింది. ధ్రువ్ జురేల్ మరియు వాషింగ్టన్ సుందర్ త్వరగానే పెవిలియన్ చేరినప్పటికీ తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి అసాధారణ రీతిలో ఆడాడు. పంత్ మరియు Nitish Kumar Reddy Australia spinner Nathan Lyon target గా చేసుకుని కుదురుకోనేలేదు. డెబ్బై ఎనిమిది బంతులు ఎదుర్కొని మూడు ఫోర్లు ఒక సిక్సర్ తో ముప్పై ఏడు పరుగులు చేసి దూకుడుగా ఉన్న Rishabh Pant Pat Cummins bowling లో పెవిలియన్ చేరాడు. ఎడాపెడా బౌండరీలు బాది ఆస్ట్రేలియా బౌలర్లపై పదే పదే దాడి చేసిన నితీష్ కుమార్ రెడ్డి యాభై తొమ్మిది బంతుల్లోనే ఆరు ఫోర్లు ఒక సిక్సర్ తో నలభై ఒక్క పరుగులు చేసి చివరి వికెట్ రూపంలో వెనుతిరిగాడు. అతి తక్కువ స్కోరుకి ఆల్అౌట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్న భారత్ మొదటి ఇన్నింగ్స్ లో నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట యాభై పరుగులకు ఆల్అౌట్ అయింది. ఆస్ట్రేలియా బౌలర్లు హేజిల్వుడ్ నాలుగు వికెట్లు పడగొట్టి రాణించాడు. అనంతరం మొదటి ఇన్నింగ్స్ ఆరంభించిన ఆస్ట్రేలియా బ్యాటర్స్ భారత బ్యాటర్స్ తో పోలిస్తే అత్యంత దారుణంగా ఆడారనే చెప్పాలి. అంతకంటే మించి ఖచ్చితమైన లైన్ అండ్ లెంగ్త్ తో ఇండియన్ కెప్టెన్ బుమ్రా ఆడటానికి కూడా వీల్లేని బంతులను సంధించాడు. ఈ క్రమంలోనే ఆస్ట్రేలియా ఓపెనర్స్ ను త్వర త్వరగా పెవిలియన్ పంపించిన స్పీడ్ స్టార్ బుమ్రా తర్వాత మరింత రెచ్చిపోయాడు. ఇన్నింగ్స్ ఏడవ నాలుగో బంతికి ఖవాజాను అవుట్ చేసిన మరుసటి డెలివరీకే ఒక అద్భుతం చేశాడు. భారీ అంచనాలతో మైదానంలోకి వచ్చిన స్టీవ్ స్మిత్ కళ్ళు మూసి తెరిచేలోపే బుమ్రా చేసిన మాయకు ఎదుర్కొన్న మొదటి బంతికి ఎల్బీడబ్ల్యూకి పెవిలియన్ చేరాడు. హ్యాట్రిక్ మిస్ అయిన బుమ్రా తర్వాత బంతిని డెబ్యూ బౌలర్ హర్షిత్ రాణా చేతికి అప్పగించాడు. అసలే యువరక్తం, ఆ పైన వేగంగా సంధించిన బంతులు Australia first down batter Marnus Labuschagne శరీరాన్ని పదే పదే బలంగా తాకాయి. మరోపక్క సిరాజ్ కూడా ఆస్ట్రేలియా బ్యాటర్స్ బాడీనే టార్గెట్ గా చేసుకుని ఇబ్బంది పెట్టాడు. రెండు ఫోర్లతో డేంజరస్ గా మారుతున్న ట్రావిస్ హెడ్ ను బౌల్ చేసిన హర్షిత్ రాణా మొదటి టెస్ట్ వికెట్ పడగొట్టడంతో సంబరాలు చేసుకున్నాడు. బాగా దెబ్బలు తగిలిన లబుషేన్ యాభై రెండు బంతుల్లో కేవలం రెండు పరుగులు చేసి సిరాజ్ బౌలింగ్ లో ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగాడు. మొదటి రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా అరవై ఏడు పరుగులకు ఏడు వికెట్లు కోల్పోయి పీకల్లో కష్టాలు ఇరుక్కుపోయింది. ఎనభై మూడు పరుగులు వెనకబడ్డ ఆసీస్ చేతిలో మూడు వికెట్లు మాత్రమే ఉన్నాయి. రెండో రోజు ఆస్ట్రేలియాను త్వరగా ఆల్అౌట్ చేస్తే భారత్కు ఆధిక్యం దక్కే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఇది మొదటి రోజు మాత్రమే కనుక భారత్ ఇదే పట్టును కొనసాగిస్తే అలవోకగా విజయం సాధించవచ్చు. భారత బౌలర్స్ లో నాలుగు వికెట్లు పడగొట్టిన బుమ్రా కెప్టెన్ గా కూడా తన ప్రభావాన్ని చూపించాడు. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.